హలో, నేను మిస్సెస్ రావు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్పాట్ పెట్టడంలో చాలా వ్యూహం వ్యూహాత్మకంగా ఉంటారు. పెహల్గాం దాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదుల్ని కరెక్ట్గా సరైనటువంటి సమయంలో ఎన్కౌంటర్ చేయగలిగారు. ఎలా అని అంటే, పార్లమెంట్లో ఆపరేషన్ సింధూర్ గురించి వాడి వేడిగా చర్చ జరుగుతున్నటువంటి రోజే పెహల్గాం కీలకమైనటువంటి ఉగ్రవాదుల్ని ముగ్గురిని కథ ఖతం చేసేసారు. మరి ఆ రోజు ఎలా దొరికారు అనుకోవచ్చు మీరు. యాక్చువల్గా ఆపరేషన్ సింధూర్ తర్వాత మీరు ఏం చేశారని చెప్పి ప్రశ్నించేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు నరేంద్ర మోడీ గారిని. ఎందుకు డిలే చేశారు? పెహల్గాం దాడి జరిగిన తర్వాత రెండు వారాలుగా మీరు ఆపరేషన్ సింధూర్ చేసేది, ఆపరేషన్ సింధూర్ అంత టైం ఇస్తే ఉగ్రవాదులు పారిపోతారు కదా, అప్పటిదాకా ఉగ్రవాద స్థావరాలు వాళ్ళు ఎందుకుంటారు? ఇలాంటి ప్రశ్నలన్నీ చాలా వచ్చాయి. అసలు పెహల్గాం దాడి నరేంద్ర మోడీ గారికి తెలిసే జరిగిందని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు, ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ తర్వాత సీజ్ ఫైర్ ట్రంప్ చెప్తే చేశారు నరేంద్ర మోడీ గారు అని చెప్పి చెప్పేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇదే పార్లమెంట్లో మనకి వినిపిస్తుంది గత ఇరవై నాలుగు గంటల నుంచి కూడా. నిన్న సోమవారం రోజు పదహారు గంటలు ఏకధాటిగా దీని మీద చర్చ జరిగింది. చర్చలో ఆపరేషన్ సింధూర్లో ఏం జరిగింది అనేది చెప్పుకొచ్చారు. సరే, డౌట్స్ ఎక్స్ప్రెస్ చేసింది, విపక్షాలు కూడా డౌట్స్ ఎక్స్ప్రెస్ చేశాయి. కాకపోతే అదే రోజు పెహల్గాం దాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదులను ఎన్కౌంటర్ చేయటం అనేది ఉందో చూశారు, అది హైలైట్. ఎలా హైలైట్? అదే రోజు ఎలా దొరుకుతారు? కాదు, పెహల్గాం దాడి జరిగిన తర్వాత మన భారత ఆర్మీ వేటాడి వెంటాడి పెహల్గాం ఉగ్రవాదులను పట్టుకుంది. పట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని తీసుకొని ఉగ్రవాదుల కదలికలన్నింటినీ తెలుసుకొని సరైనటువంటి సమయంలో వాళ్ళని లేపేశారు అనేది ఢిల్లీ వర్గాల్లో, ప్రభుత్వ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. అది కదా మరి నరేంద్ర మోడీ గారు అంటే. ఇప్పుడు ఎక్కడో కెనడాలో ఎన్కౌంటర్ జరిగితే ఇది సిక్కులకు సంబంధించి వాళ్ళు కొంతమంది అక్కడ ఉన్నారు, వాళ్ళ ఎన్కౌంటర్ జరిగితే అది నరేంద్ర మోడీ గారికి అలాగే అమిత్ షా గారికి చుట్టారు. అక్కడ ఆ ఎన్కౌంటర్ వెనుక వీళ్ళు ఉన్నారు అనేది కెనడా ప్రభుత్వం, అప్పుడు కెనడా ప్రధానమంత్రి అన్నారు ఆ మాట. అమెరికాలో జరిగినటువంటి హత్య ఏదైతే ఉందో ఖలిస్తానీ ఉద్యమకారులు, ఖలిస్తానీకి సంబంధించినటువంటి వాళ్ళది, అది కూడా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు చేయించారు అని చెప్పేసి అనుకున్నారు. అలాగే పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాదుల్లో కీలకమైనటువంటి వాళ్ళని గన్ పెట్టి పాయింట్ పాయింట్ బ్లాంక్లో కాల్ చేశారు. అది కూడా నరేంద్ర మోడీ గారు చేయించారు వ్యూహాత్మకంగా అని చెప్పి ప్రచారం జరిగింది. మరి ఇవన్నీ వాళ్ళ చుట్టూ ఎందుకు తిరుగుతున్నాయి? అంత పవర్ఫుల్ అంటే పవర్ఫుల్లే, కాకపోతే వాటి వెనక వీళ్ళు ప్రమేయం ఉండదు, జరగాల్సినవి జరిగిపోతూ ఉంటాయి. అలాంటిదే ఇప్పుడు పెహల్గాం ఉగ్రవాదుల ఇది కూడా. సో కాబట్టి పార్లమెంటు ప్రారంభమైనటువంటి రోజే ఈ ఎన్కౌంటర్ జరగటం అనేది ఆపరేషన్ సింధూర్లో ఒక పెద్ద హైలైట్ పాయింట్, ఆపరేషన్ సింధూర్కి హైలైట్ పాయింట్ ఇది. సో దీనికి సంబంధించినటువంటి న్యూస్ని చూద్దాం, ఎవరెవరు దొరికారు అనేది. ఇక్కడ మనకు ఆపరేషన్ సింధూర్లో పెహల్గాం ఉగ్రవాదుల ఎన్కౌంటర్, సులేమాన్ సహా ముగ్గురు హతం, ఉగ్రవాదుల వద్ద చైనా శాటిలైట్. ఇది చైనా వాళ్ళ శాటిలైట్ ఉన్నాయని అంటే మన దేశం ఎవరెవరితో పోరాడుతుంది? పాకిస్తాన్తో కాదు, చైనాతోటి, బంగ్లాదేశ్ తోటి, తుర్కిస్తాన్ తోటి, ఈ దేశాలన్నిటితోటి ఏకకాలంలో పోరాడుతుంది భారతదేశం. ఇది గమనించాలి. ఇప్పుడు ఉగ్రవాదుల దగ్గర చైనా శాటిలైట్ ఫోన్లు ఉన్నాయని అంటే మరి చైనా ఎంత హెల్ప్ చేస్తుంది పాకిస్తాన్కి? పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల దగ్గర చైనా శాటిలైట్ ఫోన్లు ఉన్నాయని అంటే ఏ స్థాయిలో ఈ ఉగ్రవాదం ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక కమ్యూనికేషన్ ప్రకారం పదహారు రోజులుగా ట్రాక్ చేసిన బలగాలు, దాచిగాం అడవుల్లో వేట, మెరుపు దాడితో ఆట కట్టించిన భద్రదళాలు. పెహల్గాం ఉగ్రదాడితో ఇరవై ఆరు మందిని పట్టణ పెట్టుకున్న ముష్కర్లను భద్రతా బలగాలు మట్టు పెట్టాయి. operation mahadev, ఇది వీటన్నిటికీ ఒక పేరు పెడతారు. ఇప్పుడు ఆపరేషన్ కగార్ అని పెట్టారు ఒకదానికి, operation mahadev అని పెట్టారు, ఇది ఉగ్రవాదుల్ని ఎన్కౌంటర్ చేయడానికి. అలాగే ఆపరేషన్ సింధూర్, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులను ఏరేయటానికి పేరు పెట్టారు. సో ఇక్కడ operation mahadev పేరుతో సోమవారం ఉదయం చేపట్టిన దాడుల్లో Pahalgam mastermind Suleman Shah alias Hashim Musa alias Abu Saleman మరో ఇద్దరు ఉగ్రవాదులు హతమయ్యారు. మృతి చెందిన మిగతా ఇద్దరు ఉగ్రవాదులను యాసిర్ అలియాస్ హరీష్, అబూ హ అబూ హబ్జాగా అనుమానిస్తున్నారు. నెల రోజుల కిందట భద్రతా బలగాలు సులేమాన్ ఇతర ఉగ్రవాదుల కోసం వేటను ప్రారంభించాయి. ఈ క్రమంలో దాచిగాం అడవులను జల్లెడ పట్టాయి. దట్టమైన అడవుల్లో హర్వాన్ ప్రాంతంలో శాటిలైట్ సిగ్నల్స్ వెళ్తున్నట్లు గుర్తించిన బలగాలు పద్నాలుగు రోజులుగా ఆ ప్రాంతంపై నిఘా పెట్టి ఉగ్రవాదులను ట్రాక్ చేశాయి. రెండు రోజుల క్రితం ఉగ్రవాదుల షెల్టర్ వద్ద దాడికి వ్యూహాన్ని రచించాయి. ఈ క్రమంలో స్థానిక సంచార జాతుల సహాయం తీసుకున్నాయి. ఉగ్రవాదులు పైన టెంట్ వేసుకుని భూమిలో తవ్విన గొయ్యిలో నక్కినట్లు గుర్తించాయి. సోమవారం ఉదయం పదకొండున్నర గంటల సమయంలో రాష్ట్రీయ రైఫిల్స్కి చెందిన ఇరవై నాలుగు బృందాలు, నాలుగు పారా రెజిమెంట్ల బలగాలు, జమ్మూ కాశ్మీర్ బలగాలు, సిఆర్పిఎఫ్ బలగాలతో సంయుక్తంగా ఆపరేషన్ మహాదేవ్ను చేపట్టాయి. ఉగ్రవాదుల షెల్టర్పై కాల్పులు జరిపాయి. ఈ దాడిలో సులేమాన్ సహా ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు. డ్రోన్ కెమెరాల ద్వారా ఉగ్రవాదులను గుర్తించినట్టు తెలుస్తుంది. ఘటనా స్థలంలో రెండు ఏకా ఫార్టీ సెవెన్ తుపాకులు, ఒక ఎం ఫోర్ కార్బైన్, పదిహేడు గ్రనేట్లు, తోటాలు, చైనాకు చెందిన శాటిలైట్ కమ్యూనికేషన్ పరికరాలు, ఇతర సామగ్రిని భద్రతా బలగాలు సీజ్ చేశాయి. ఉగ్రవాదులు కోలుకునే లోపే భద్రతా బలగాలు ఆపరేషన్ను పూర్తి చేసినట్లు తెలుస్తోంది. కాగా పహల్గాం ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించిన పర్వేజ్ అహ్మద్ జోదార్, బషీర్ అహ్మద్లను పోలీసులు గత నెలలో అరెస్టు చేసిన విషయం తెలిసిందే. అయితే operation mahadev గురించి భద్రతా బలగాలు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. మృతదేహాల పోస్ట్ మార్టం పూర్తి అయ్యాక వారిని సులేమాన్ అటు హంజా యాషిర్గా తేలితే ఎన్కౌంటర్లో పాల్గొన్న భద్రతా దళాలను నార్థరన్ కమాండ్ అధిపతి లెఫ్టినెంట్ జనరల్ ప్రతీక్ శర్మ అభినందించారు. ఎవరి సులేమాన్? పాక్ ఆర్మీకి చెందిన స్పెషల్ సర్వీస్ గ్రూప్లో పనిచేసిన సులేమాన్ ఆ తర్వాత లష్కరే తోయిబా శిక్షణ పొందాడు. రెండు వేల ఇరవై మూడులో భారత్లోకి చొరబడ్డాడు. బారాముల్లా సహా పలు ఉగ్ర దాడులకు ఇతడు నాయకత్వం వహించాడు. ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై రెండున పెహల్గాంలో బైసరన్ లోయలో ఉగ్రదాడి జరిపి ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నాడు. ఈ దాడికి ఎల్ఈటి అనుబంధ the resistance front బాధ్యత టిఆర్ఎఫ్ బాధ్యత వహించింది. అప్పట్లోనే ఉగ్రవాదులను భద్రతా బలగాలు ట్రాక్ చేసిన వారు అడవుల్లో తప్పించుకున్నారు. మహాదేవ్ పేరు ఎందుకు ఎందుకు పెట్టారు మహాదేవ్ అనేది? దాచిగాం సమీపంలో మహాదేవ్ పర్వతం ఉంది, అందుకే ఈ ఆపరేషన్కు మహాదేవ్గా పేరు పెట్టినట్టు తెలుస్తుంది. సో operation mahadev పేరుతోటి పెహల్గాం ఉగ్రవాదుల్లో ముగ్గురిని ఖతం చేశారు, హతం చేసేశారు, కాల్చి పడేశారు. సో ఇంకా కొంతమంది మిగిలి ఉన్నారు, వాళ్ళ ఆచూకీ కూడా ఖచ్చితంగా లభిస్తుంది. ఈ ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత భారత యొక్క విదేశాంగ విధానం ఎలా ఉంది అనేది ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోయింది. అలాగే స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి ఆయుధాలు ఎలా పనిచేస్తున్నాయి అనేది కూడా తెలిసిపోయింది. చైనా, టర్కీ ఆయుధాలు ఎలా తుస్సుమన్నాయో కూడా తెలిసిపోయింది ప్రపంచానికి. సో ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ వైపు అనేక మంది చూస్తూ ఉన్నారు. విదేశాంగ విధానం కూడా బలంగా ఉంది అని చెప్పడానికి పార్లమెంట్లో విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు ఏం చెప్తున్నారంటే, ఈ పెహల్గాం దాడిని నూట తొంభై మూడు దేశాలకు సంబంధించి నూట తొంభై దేశాలు వ్యతిరేకిస్తున్నాయి పెహల్గాం దాడిని. ఒక మూడు దేశాలు పాకిస్తాన్ వైపు అనుకూలంగా మాట్లాడుతున్నాయి. కాబట్టి ఇది భారత విదేశాంగ విధానానికి సంబంధించిన బలమైనటువంటి వాదన వినిపించిన కారణంగానే సాధ్యమైందని చెప్పి ఆయన చెప్తున్నారు. సో మొత్తం మీద పార్లమెంటు ప్రారంభమైనటువంటి రోజు, అది కూడా పార్లమెంట్లో ఆపరేషన్ సింధూర్ గురించి చర్చించడానికి సిద్ధమైనటువంటి రోజు, అదే సమయంలో పెహల్గాం దాడికి పాల్గొన్న ఉగ్రవాదుల్ని ఎన్కౌంటర్ చేయడం అనేది ఒక పెద్ద హైలైట్ పాయింట్. మరి దీన్ని నరేంద్ర మోడీ గారి చాకచక్యం అనాలా, నరేంద్ర మోడీ గారి వ్యూహం అనాలా, operation mahadev ఏమనాలి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.